ఒక్కొక్కరు లైవ్ పెట్టు,
వీళ్ళందరూ యూట్యూబర్స్.
ఆ బుడ్డ లైవ్ పెట్టు.
ఇంకా మెయిన్ మెయిన్
ఇది ఇట్లా పెట్టాలి,
రోజు సాటర్డే కదా జనాలు ఎక్కువ.
ఇది స్ట్రైట్ పెట్టాలి.
గాయస్ చక్క ఏ హైదరాబాద్ లో ఎక్కడా లేని పార్క్ జనాలు కృష్ణకాంత్ పార్క్ లోనే ఉంటారు.
ఆడ ఎవరు రాలా.
ఇంకా అర్థం కాదు. ఇదిగో మెయిన్ యూట్యూబర్లు అందరూ అన్న వాళ్ళు, యూట్యూబర్లు అన్న వాళ్ళు
యూట్యూబర్లు అంతా ఏడ ఉన్నారు.
మెయిన్ యూట్యూబర్లు చాలా చాలా ఫేమస్ చేశారు వీళ్ళందరూ.
యూట్యూబర్లు మా వాళ్ళు
ఇక్కడ ఏంటంటే డెవలప్ అవడానికి కృష్ణకాంత్ పార్కే. వాటర్ చదవాలన్నా, విలన్ అవ్వాలన్నా, ఏం చేయాలన్నా కృష్ణకాంత్ పార్క్ వచ్చి ఒకసారి లైవ్ ఇస్తే, బిగ్ బాస్ 9కి వెళ్ళాలన్నా కృష్ణకాంత్ పార్క్ వచ్చి ఒకసారి గట్టిగా నెగిటివ్ చెప్పామంటే దెబ్బకి బిగ్ బాస్ 9కి వెళ్ళిపోతావు నువ్వు.
బిగ్ బాస్ 9 పోవాలన్నా నెగిటివ్ పాజిటివ్ చెప్పు.
పాజిటివ్గా చెప్పినా నెగిటివ్ చెప్పినా బిగ్ బాస్కి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మీరు రండి, ఎవరైనా ఫేమస్ అవ్వాలనుకుంటే కృష్ణకాంత్ పార్క్ రండి, చక్కగా ఫేమస్ అవుతారు.
బిగ్ బాస్కి వెళ్ళిపోయేది కాదు. ఎవరైనా అటు నుంచి అట్లా వెళ్ళిపోవాలంటే ఫోన్ చేయండి.
ప్రభాస్ అన్న గురించి చెప్పమంటే ఒక్కరోజు చెప్పట్లా. బిగ్ ఫ్యాను Prabhas cinema Big Boss fan అంటాడు, ఆహా ప్రభాస్ ఫ్యాన్ అంటాడు, ప్రభాస్ సినిమాకి రమ్మంటే రాలా.
ఎందుకేమో నన్ను ఎందుకు రోజు బాదుకుంటా? బిగ్ బాస్
ఇదిగో ఉన్నాడు అన్న, ఏ ఫ్యాను అర్థం కాదు.
నన్ను తీమాక వైఎస్ఆర్ ఫ్యాన్
గాయస్ ఎవరైనా ఫేమస్ అవ్వాలనుకుంటే హైదరాబాద్ లో కృష్ణకాంత్ పార్క్ ఉంది, వచ్చి ఫేమస్ అవ్వండి.
నన్ను ఎందుకు వేసుకుంటా?
వచ్చే ఫేమస్
నన్ను ఎందుకు వేసుకుంటా పొద్దు పొద్దున్న?
అవలే చేస్తాం అందరినీ.
నీది లైవ్లో చూస్తున్నా.
చూడండి గాయస్, ఇక్కడ పిల్లలు పెద్దలు అందరూ ఫ్యామిలీతో పాటు వస్తారు.
కుక్కలు కుక్కలు కూడా ఉన్నాయి.
చివరికి కుక్కలు కూడా వస్తున్నాయి పార్క్ కి. కుక్కలు వస్తున్నాయి. ఈ రోజు ఎక్కువ పార్క్ కి సాటర్డే సండే ఎక్కువ జనాలు వస్తారు. లవర్స్ అనుకో డైలీ పార్క్ లోనే ఉంటారు, వాళ్ళ జీవితం అంతా పార్క్ లోనే చెప్తారు. స్కూల్స్ కి కాలేజీకి అని చెప్పడం, పార్కు చుట్టూ తిరగడం.
నీలాంటి వాళ్ళు అఖిల్ వచ్చింది కదా.
చూడండి గాయస్,
ఏ పడ్డా నీ లైవ్లో నా లైవ్ పెడతా.
అఖిల్ అన్న ఈ అన్న చాలా చాలా ఫేమస్. అఖిల్ అన్న, అఖిల్ అన్న ఫేమస్.
మెయిన్ యూట్యూబర్,
అఖిల్ అన్న మంచి మంచిగా ఇన్స్టాలో యూట్యూబ్ డెవలప్ చేస్తాడు.
ఎక్కడ పోయినా కనిపిస్తాడు.
అఖిల్ అన్న తోపు తురు. చూడండి గాయస్, ఇక్కడ పార్క్ లో పిల్లలు
పిల్లలు బాగా ఆడుకుంటున్నారు.
చూడండి చక్క ఏ ఫ్యామిలీ పిల్లలు ఫ్రెండ్స్ ఎంత బాగుంటుందో పార్క్ అంటే కృష్ణకాంత్ పార్క్.
చెట్లు కుక్కలు అని చూపుతున్నాయి.
నీ యాంకరింగ్ నా దాకా కూడా యాంకరింగ్ పడుతుందని అందుకే పక్కకు వచ్చాను.
చూడండి ఫ్రెండ్స్, చక్క పిల్లలు ఫ్యామిలీతో సాటర్డే సండే మొత్తం వచ్చేస్తారు. ఈ లవర్స్ అడ్డా అయిపోయింది కృష్ణకాంత్ పార్క్ అంటే లవర్స్ అడ్డా.
ఈరోజు సాటర్డే సండే అంటే శనివారము ఆదివారం వస్తారనమాట. అది
ఏందన్నా?
ఏడా లైవ్ పెట్టేదానికి ట్రై చేస్తున్నారు, ఎవరు దొరుకుతారో తెలీదు.
ఈ హైదరాబాద్ లో జనాలు ఎక్కలేని జనాలు మొత్తం ఈ హైదరాబాద్ కృష్ణకాంత్ పార్క్ దగ్గరే ఉంటారు.
అట్లా కాదు, ఇట్లా పెట్టుకో కెమెరా.
హాయ్ బ్రో, మరి మైసా నుంచి ఫస్ట్ లుక్ వచ్చింది రష్మిక మందన్న ఎలా?
హాయ్.
చాలా అంటే చాలా బాగుంది.
ఏ సినిమా?
అంటే నాకు మళ్ళీ ఒక మరో అనుష్క శెట్టి, అంటే ఆమె మిస్ అవుతున్నాం, చాలా ఇయర్స్ అయినా ఆమె స్క్రీన్ పైన. బట్ ఆమె లుక్స్లో కనపడింది. బట్ ఆమె లేని లోటు ఈమెలో చూసుకోవచ్చు అనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈమె ఏ సినిమా చేసినా ఏది ఇంతవరకు ఫ్లాప్ అవ్వలేదు నాకు తెలిసినంత వరకు. బట్ మంచి హిట్ అయినాయి. చావా, రీసెంట్గా చావా అండ్ కుబేరా, ఇప్పుడు ఇది పుష్ప, పుష్ప 2.
సో మరి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు ఈ సినిమా?
ఈ లేడీ ఓరియంట్ అనేది చాలా తక్కువైన ఇప్పుడు సినిమాలో. లేడీ ఓరియంట్ అనేది చాలా తక్కువైన మన సినిమా మన తెలుగులో. బట్ రావాలి, ఇలాంటివి రావాలి, లేడీ ఓరియంటెడ్ సినిమాలు రావాలి.
సో మరి అంటే చాలా మంది అంటున్నారు కొంచెం లుక్స్ కొంచెం రగడ్గా ఉన్నాయి, అంటే చూడ్డానికి ఒక వారియర్ లాగా ఉంది అంటున్నారు. ఎవరిదైనా బయోపిక్ అని అనుకోవచ్చా మనం?
బయోపిక్ అనుకుంటే మన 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 చరిత్రలో చాలా మంది ఉన్నారు ఆడవాళ్ళు, అంటే మన దేశం కోసం పోరాడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళల్లో ఒకరు రెండు, అంటే ఇంకా వాళ్ళు రివీల్ చేయలేదు కాబట్టి వాళ్ళతో ఒకటి అయింది.
ఫస్ట్ లుక్ మాత్రమే వచ్చింది.
జస్ట్ పోస్టర్ దాంతో చాలా అసలు నిజంగా చెప్పాలంటే నిజంగానే బయోపిక్ అయితే మాత్రం ఒక రేంజ్లో వెళ్ళిపోతున్నాను.
సో ఓవరాల్గా లుక్ ఎలా అనిపించింది మీకు రష్మి గారు? అంటే బయోపిక్ తీస్తే ఎవరు తీస్తే బాగుంటుంది అండి? Freedom fighters.
Freedom fighters ఉన్నారు, మన ఝాన్సీ లక్ష్మీబాయి గారు ఉన్నారు, అండ్ చాకలి ఐలమ్మ గారు ఉన్నారు. అంటే చాలా మంది లేడీస్లో చాలా మంది యుద్ధం చేసిన వాళ్ళు ఉన్నారు. పేర్లు మళ్ళీ తెలియదు, ఏదైనా మిస్టేక్ అయినా మళ్ళీ తప్పు వస్తుంది. బట్ అప్పట్లో మన దేశం కోసం యుద్ధం చేసిన వాళ్ళు చాలా మంది లేడీస్లో ఎవరిది చేసినా తప్పేం కాదు.
Thank you.
పేర్లు లేవు
రా ఇక్కడ చెప్తున్నారా?
జనాలు తగిలేదు. ఆంటీ చెప్తుంది కంటెంట్ తీసుకో. ఇప్పుడు ఒక ఆంటీ నిజంగా మనలో చాలా మంది ఫేమస్ అయింది కదా, ఎందుకంటే ఆడవాళ్ళని ఇట్లా ఫేస్ చేసుకోవాలి ఆయన చెప్పించింది కదా.
ఆ.
ఇప్పుడు ఆ ఆంటీ మంచి స్పీచ్ కొంచెం మారండి.
అదే తీసుకుంటాడు అతను, అదే ఇన్సిడెంట్ ఫాలో అవుతాడు.
అంటే ఇప్పుడు అది కాదక్క. అంటే ఇప్పుడు ఏమైందంటే ఈ మధ్య అంతా భర్తలు చంపుతారు కదా! ఆడవాళ్ళే మగవాళ్ళని చంపుతున్నారు. మరి ఈమేమో పాపం ఇలా అయింది.
ఏ ఆడవాళ్ళని మగవాళ్ళు చంపడం కాదురా,
ఆ!
ఆడవాళ్ళేమో మగవాళ్ళని చంపుతున్నారు.
ఆడవాళ్లే మగాళ్ళని చంపుతున్నారు.
అదే ఆడవాళ్ళు అదే ఆ!
క్వశ్చన్ కరెక్ట్ గా అడగన్నా ప్రేక్షకులు మళ్ళీ ఏదో
ఆడవాళ్ళని ఆడ ఆడవాళ్ళని మగవాళ్ళని చంపుతారు కదా! అంటే ఇంతింత చంపేది ఈమె చూసి కూడా ఈమె ఒక యాంకర్ అయ్యుండి కూడా ఇప్పుడు ఇంత భయంతో ఈమె చేయడం కారణం అని అంటే కాదు.
అమ్మాయి కొంచెం గొప్ప చదువుకుంది, మంచి ఫ్యామిలీలో పెరిగిన పెరిగిన అమ్మాయి అయి ఉంటది.
పైగా ఈమెకి ఫ్యామిలీ ఉంది. ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ!
అమ్మ నాన్న పద్ధతిగా ఒక దారిలో పెంచిన వాళ్ళు అయి ఉంటారు.
ఆ!
అటువంటి పెంపకాలు పెరిగిన అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఇటువంటి ప్రలోభాలకి ప్రలోభితమయ్యి ఇటువంటి ఎఫైర్స్ కి లోనైపోయి ఇటువంటి ఆత్మహత్యలు చేసుకున్నారు.
అంటే ఇప్పుడు అమ్మాయి ఎవరన్నా అమ్మాయి పాపం బాధపడ్డా ఎఫ్ఎస్ లోనైనా కూడా ఇంకేదన్నా అప్పులొచ్చి మీద పడ్డా కూడా ఇలా సూసైడ్ చేసుకున్నారు. మరి ఆ!
చేసుకోవద్దు, చాటాలా బ్రతికి చూపించాలా, అంతేగాని సూసైడ్ చేసుకుంటే ఏముంది, వాళ్ళు చనిపోతే దీపాలు వస్తాయి.
ఆ! అదే చేసుకున్నారు కదా! ఆ! ఏదో అప్పులొచ్చేసాయని, ఆస్తులు లేవని, పరిస్థితి బాగాలేదని.
అవన్నీ రీసాకులు పడాయి. నువ్వు ఆస్తుల్లో పుట్టావా, అప్పుల్లో పుట్టావా, నువ్వు ధనవంతుడి ఇంట్లో పుట్టావా, పేదోడి ఇంట్లో పుట్టావా అనేది పక్కన పెట్టు.
ఆ! <chuckles> ఆ! ఆ!
నీకు జన్మ దేవుడు ఇచ్చాడు, ఆ జన్మని సార్థకతం చేసుకో.
ఆ!
అంతేగాని ఒకళ్ళని చంపి నువ్వు చచ్చిపోయే స్థాయికి వెళ్ళొద్దు.
ఓకే. ఓకే.
ఒకళ్ళని నువ్వు చంపొద్దు, నువ్వు చచ్చిపోయే స్థాయికి నువ్వు వెళ్ళొద్దు.
ఆ!
ఇది ప్రతి మహిళకి ప్రతి పురుషుడికి ఇస్తున్నటువంటి మెసేజ్.
ఆ! మరిప్పుడు ఆ ఛానెల్‌ని దాన్ని క్లోజ్ చేపిస్తా అంటున్నారు. పైగా ఆ ఛానెల్ మీద దాడి కూడా చేస్తున్నారు. అంటే ఒకరు తప్పు చేస్తే అదే ఒకరు తప్పు చేస్తే అందరిని దాడి చేస్తున్నారు.
ఛానల్లో ఏం జరిగింది, ఛానల్లో ఏం జరిగిందని ఛానల్ మీదకి వెళ్తాం?
అదే.
ఛానల్ మీదకి వెళ్ళొద్దు.
అది రైట్ రాంగ్ అక్క?
ఎవరైతే పూర్ణచంద్రరావు అనే అతను ఎవరైతే ఉన్నారో అతని మీదకి వెళ్తే సరిపోతుంది.
ఆ! అదే ఇప్పుడు అతను చేసిన తప్పుకే పాపం ఛానెల్‌లో ఉండేవాళ్ళు, ఆ ఛానెల్ చేసేవాళ్ళు అందరి మీద దాడి చేయడం కరెక్టేనంటారా
రేపు నిద్రపో. రేపు దాకా.
ఏం లేదు.
ఇది జనాలు? కాదు కదా! మరి ఇప్పుడు ఇక్కడ కూడా ధర్నా చేస్తున్నారు ఇక్కడ ఆడ దీక్ష చేస్తున్నారు.
దీక్ష చేస్తున్నారంటే ర్యాలీ, క్యాండిల్ ర్యాలీలు అండ్ ఆ అమ్మాయి చనిపోయినందుకు సంతాప ర్యాలీలు చేయొచ్చు.
మరి ఇప్పుడు చనిపోయిన తర్వాత ఆ! ఆ!